తెలిసినటువంటి విషయమే. రేపటి రోజున భీష్మ పంచకం మొదలవుతుంది. కార్తీక శుక్ల ఏకాదశి లేదా బహుళ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు చేసేటువంటి ఈ వీటిని భీష్మ పంచకం అని కూడా చెప్తారు. అందరూ బాగా పరిచయం ఉన్నటువంటిది. ప్లస్ ఉత్థాన ఏకాదశి, రేపటి రోజున ఉత్థాన ఏకాదశి మొదలవుతున్నది. అంటే ఏదైతే కార్తీక మాసంలో వచ్చే రెండో ఏకాదశి ఏదైతే ఉందో, చాతుర్మాస్యం పూర్తయ్యే చాతుర్మాస్యంలో చివరిగా వచ్చేటువంటి ఏకాదశి. ఈ ఏకాదశి అయిన తర్వాత భగవానుడు ఉత్థాన లేస్తాడు, ఆయన మేల్కొంటాడు, అందుకని దాన్ని ఉత్థాన ఏకాదశి అంటారు. తర్వాత వచ్చేటువంటి ద్వాదశి ఏదైతే ఉందో చిలుక ద్వాదశి అని మన వాళ్ళు క్షీరాబ్ద ద్వాదశి అనేటువంటి నా పేర్లతో కూడా పిలుస్తారు. క్షీరాబ్ది ద్వాదశి ప్రాముఖ్యంగా పిలిచేటువంటి, మనకి తెలుగు వాళ్ళందరం కూడా దాన్ని చిలుక ద్వాదశి అని కూడా పిలుచుకుంటూ ఉంటాము. ఈ రోజున తులసి దామోదర తులసి శాలిగ్రామ కళ్యాణం జరగటం మనకందరికీ తెలిసిన విషయమే. విశేషంగా తుల ఏకాదశి నాడు లేదా పౌర్ణమి నాడు కూడా లక్ష్మీనారాయణ ద్వాదశి నాడు పౌర్ణమి నాడు కూడా లక్ష్మీనారాయణ కళ్యాణం చేసుకునేటువంటి సంప్రదాయం చాలా కుటుంబాలలో ఉన్నదన్నమాట. సో వాస్తవానికి ఏంటంటే కార్తీక బహుళ అమావాస్య నాడు, అంటే నేటికి పది రోజుల ముందు ఏదైతే వచ్చిందో అమావాస్య అని, ఆ రోజు మహాభారత యుద్ధం మొదలైన రోజుగా అమావాస్య రోజు మొదలుపెట్టారు వాళ్ళు అనమాట, యుద్ధం మొదలు పెట్టడం అనమాట. అప్పటి నుంచి భీష్ముడు పది రోజులు యుద్ధం చేశాడు. మొత్తం పద్దెనిమిది రోజులు జరిగిన యుద్ధంలో పది రోజులు భీష్ముడు యుద్ధం చేసి కార్తీక బహుళ దశమి రోజు ఆయన ఒరిగటం జరిగిందనమాట. అంపశయ్య మీద ఒరిగిపోయినాడు. అక్కడి నుంచి యాభై ఎనిమిది రోజులు లెక్కిస్తే కరెక్ట్గా కార్తీక బహుళ అమావాస్య నుండి మాఘ శుద్ధ అష్టమి వరకు ఏదైతే వస్తుందో అప్పటిదాకా ఆ మాఘ శుద్ధ అష్టమి రోజున భీష్మాచార్యులు వారు ఈ యొక్క భౌతిక శరీరాన్ని వదిలిపెట్టి ఆయన ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళిపోయినారు. ఆ తర్వాత వచ్చే ఏకాదశి ఏదైతే ఉన్నదో దాన్ని భీష్మ ఏకాదశిగా కూడా మనందరం పరిగణి పరిగణిస్తూ ఉంటాం అనమాట. సో ఒకసారి మనం గుర్తు చేసుకుంటూ మనము రెగ్యులర్గా మనం భాగవత్ భగవద్గీత శ్లోకాల్లోకి ప్రవేశించే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ. మాతాజీ ఏం చెప్పారు శ్లోకాలు? మళ్ళా పోయిన వారం చెప్పినవన్నీనా లేకపోతే? సో కనిపిస్తున్నాడు. అభ్యాసయోగయుక్తేన చేతసా న అన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. ఓ పార్థ, మనస్సును ఎల్లవేళలా నా స్మరణమునందే నియుక్తము చేసి ఏమాత్రము మార్గము తప్పక నన్నే దేవదేవునిగా ధ్యానము చేసేటువంటి వాడు నన్ను తప్పక చేరగలడు అనే విషయాన్ని భగవానుడు ఆ శ్లోకంలో మనకు చెప్పినటువంటి విషయం అన్నమాట. అభ్యాసము చేయటం వల్ల, అభ్యాస యోగయుక్తైన అభ్యాసము చేయటం వల్ల, సాధన చేయటం వల్ల మనస్సును ఎలా సాధన చేయాలి? భగవంతునిపై నిత్యము స్మరణం చేసి ఏమాత్రం త్యాగం తప్పకుండా నన్ను దేవదేవునిగా ధ్యానం చేసేవాడు ఎవరైతే ఉంటారో వారు నన్ను తప్పక చేరగలరు అనే అంశాన్ని భగవానుడు ఆ యొక్క ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో శ్లోకంలో చెప్పడం జరిగిందనమాట. హరే కృష్ణ. సో తర్వాత మనము సో మనం తొమ్మిదో అధ్యాయం నుంచి ఇందులో ఉన్నటువంటి మూడో అంశమైనటువంటి యోగ మిశ్ర భక్తి లేదా కృష్ణ స్మరణ అనేటువంటి అంశాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. తదుపరి శుద్ధ భక్తి, కృష్ణ స్మరణ అనేటువంటి అంశం వస్తుంది. ఆ రెండు అంశాలని కూడా మనము కొంచెం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆ నన్ను క్షమించగలరు, అనుకోకుండా గెస్ట్లు ఇప్పుడే వచ్చారని మెసేజ్ వచ్చింది. సో ఒకటి రెండు శ్లోకాలు నేను టచ్ చేసి వెళ్ళిపోతాను నేను. ఓకే, సో మనం లాస్ట్లో పోయిన వారం చివరిగా చెప్పుకున్నటువంటి శ్లోకం యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేద విధులైనటువంటి వారును ఓంకారమును ఉచ్చరించు వారును సన్యాసాశ్రమమునందున్న మహర్షులను అయినటువంటి మనుజులు బ్రహ్మములో ప్రవేశిస్తున్నారు. ఎవరు బ్రహ్మములో ప్రవేశిస్తున్నారు అనే దానికి ఎవరైతే వేదములను పఠించినటువంటి వారు, విధులైనటువంటి వారు, విజ్ఞానము కలిగినటువంటి వారు, ఓంకారమును నిరంతరము ఉచ్చరించేటువంటి వాళ్ళు, సన్యాసాశ్రమములో స్వీకరించి సర్వ సన్యాస సర్వసంగ పరిత్యాగులుగా ఉండి భగవద్ దర్శనము చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా బ్రహ్మంలో ప్రవేశిస్తారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ చెప్తూ, ఎవరైతే అటువంటి పూర్ణత్వాన్ని కోరుకుంటారో వాళ్ళందరూ కూడా బ్రహ్మచర్య వ్రతాన్ని అభ్యసిస్తారు. మోక్షాన్ని ఇచ్చేటువంటి ఈ విధానాన్ని నేను ఇప్పుడు ఏవైతే ప్రస్తావించారో భగవానుడు వాటినన్నింటినీ కూడా నీకు ఇప్పుడు సంగ్రహంగా తెలియచేస్తాను అనేటువంటి విషయం చెప్తున్నారు అనమాట. పన్నెండో శ్లోకంలోకి వెళ్దాం. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్ని ఆధాయ ఆత్మనః ప్రాణమాస్థితో యోగధారణాం. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్ని ఆధాయ ఆత్మనః ప్రాణమాస్థితో యోగధారణాం. హరికృష్ణ మాత చౌతర్ష మాత శ్లోకం.
ఓకే. సర్వద్వారాణి సంయ సంయమ్య మనోహృది విరుధ్య చ మూర్తిన్ ఆదాయ ఆత్మనః ప్రాణమస్థితో యోగధారం. సారీ సారీ మూర్తి ఆదాయ ఆత్మన ప్రాణ. ప్రభు ఎక్కడ ప్రభు బ్రేక్ చేయాలి? సారీ.
మూర్ధ్ని ఆదాయ ఆత్మనః ప్రాణమాస్థితో యోగధారణం.
మూర్తి ఆదాయ ఆత్మనః ప్రాణమాస్థితో యోగధారణం.
సో ఇంద్రియ కర్మల నుంచి ఎవరైతే విడిపడి ఉండటమే, సారీ మాతాజీ ఎవరు అడిగిన కొంచెం నేను I'm rushing అనమాట. సో ఈ శ్లోకం పూర్తి చేసి నేను ఇంతవరకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇంద్రియ కర్మల నుంచి విడిపడి ఉండటమే యోగ స్థితి అనబడును. సర్వేంద్రియ ద్వారములను మూసివేసి మనస్సును హృదయమునందు స్థిరము చేసి ప్రాణవాయువును శీర్షాగ్రమునందు నిలిపి మనుజుడు యోగమునందు స్థితుడు కాగలడు. ఏదైతే మనము అష్టాంగ యోగ విధానములో చెప్పుకుంటామో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి యోగములు అనేటువంటి అష్టాంగములతో కూడినటువంటి అష్టాంగ యోగం ఏదైతే చెప్పుకుంటామో అందులో ప్రత్య ఆహార అంటే ప్రత్యాహార ఆహారమును నియంత్రించటము. ఏమిటి ఆహారము? సర్వేంద్రియముల ద్వారా మనము స్వీకరించేటువంటి ఆహారమును నియంత్రించేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దానిని ఇక్కడ పరోక్షంగా భగవానుడు ప్రస్తావిస్తున్నాడు అనమాట. ఇంద్రియ కర్మల నుంచి విడివండటం అనే యోగ స్థితి అని చెప్పబడుతుంది. ఏదైతే ప్రత్యాహారం ఉంటుందో ఇంద్రియములన్నింటినీ కూడా భౌతిక భోగముల నుంచి దూరముగా జరపటము, వాటిని భౌతిక భోగములను వాటికి అందకుండా చేయటము, సర్వేంద్రియ ద్వారములను మూసివేసి మనస్సును హృదయమునందు స్థిరము చేసి ప్రాణవాయువును శీర్షాగ్రమునందు నిలిపి మనుజుడు యుగమునందు స్థితుడు కాగలడు. ఏదైతే ప్రత్యాహార స్థితిలో మనస్సును హృదయమును ప్రా శీర్షాగ్రమునందు ఏదైతే భృగుటి మధ్యలో భగవానుడు మరొక శ్లోకంలో చెప్తాడనమాట, ఆజ్ఞాచక్రము దగ్గర మధ్యలో ప్రాణవాయువును శీర్షాగ్రంలో నిలిపి యోగములో స్థిరం కావటం అనమాట. ఇదే దీన్ని ఏమంటారంటే భౌతిక విషయాసక్తి నుంచి ఇంద్రియ ఉపసంహరణ చేసేటువంటి ఈ ప్రక్రియని తాబేలు న్యాయంగా చెప్తారనమాట, కూర్మ న్యాయంగా చెప్తారు మనకి ఆధ్యాత్మిక జగత్తులో. భగవానుడు కూడా మనకి రెండో అధ్యాయం యాభై ఎనిమిదో శ్లోకంలో ఇదే విషయం ప్రస్తావిస్తారు. యదా సంహరతే చాయం కూర్ప కూర్మ అంగాని ఇవ సర్వసః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. తాబేలు తన అవయవాలని లోనికి ముడుచుకునేటువంటి రీతి ఇంద్రియార్థాల నుంచి ఇంద్రియములను వెనకకు మరలించేటువంటి వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళు సంపూర్ణ జ్ఞానములో స్థిరముగా ఉంటారు. జ్ఞాన ఇంద్రియములను నియంత్రించటము, ఇంద్రియ తృప్తిని అనుమతించకుండా ఉండటము, భగవంతునిపై మనస్సును కేంద్రీకరించటము, జీవశక్తిని శిరస్సులో స్థిరపరచటమైనటువంటి ఈ ప్రక్రియ ప్రత్యాహార ప్రక్రియలో భాగంగా ఉంటుంది అనమాట. అందుకే శిలా ప్రభుపాద చెప్తారు, ఇటువంటి యోగ ప్రక్రియలు ప్రస్తుత కాలంలో అసాధ్యము. ఎందుకంటే ఇవి చాలా సాధన చేయవలసి ఉంటుంది. ప్రత్యేకించి ఒక గురువు యొక్క ప్రత్యక్ష ఆధ్వర్యములో మనం ఈ యొక్క సాధనా ప్రక్రియను తీసుకోవాల్సి ఉంటుంది. దానికి అనేక రకమైనటువంటి సాధనలు, అనేక రకమైనటువంటి నియమములు, యమ నియమములు దానికి ఆధారమై ఉంటాయి. కాబట్టి ప్రస్తుత కాలంలో ఇది ఆచరణ సాధ్యము కాదు. ఎందుకంటే అటువంటివి చెప్పేటువంటి గురువుల లభ్యత లేదు కాబట్టి. కానీ ఉత్తమ మార్గం ఏంటంటే కృష్ణ చైతన్యమే ఉత్తమ మార్గము. కృష్ణునిపై మనస్సును స్థిరపరచడం వల్ల తక్షణమే ఇది మనకి దివ్యత్వం సాధ్యమవుతుంది. ఇప్పటి వరకు కూడా ఐశ్వర్యార్థులు, కైవల్యార్థులు వారి ప్రాప్తములకు అనుగుణంగా భగవంతుని ఉప ఉపాసించే విధానం చెప్పబడింది. ఇక నుంచి జ్ఞాని ఉపాసనను అనుసరించి భగవంతుని పొందే విధానం భగవానుడు చెప్పేటువంటి ప్రయత్నం చేశారనమాట. తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి చదం దేహం సయాతి పరమాం గతిం. హరే కృష్ణ. మత చౌతర్ శ్లోకం మీనింగ్.
ఓకే ప్రభు. ఓం ఇత్యేక్ష ఇత్యేక ఇత్యేక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి త్యజ త్యజా త్యజాన్ దేహం సయాతి పరమాం గతిం. ప్రభు మీనింగ్ చదవనా ప్రభు?
ఈ యోగ
ఈ యోగ విధానము నిలచి దివ్యాక్షరముల సమాహారమైన ఓంకారమును జపించి పిమ్మట మనుజుడు దేవదేవుడైన నన్ను తలుచుచు శరీరమును త్యజించినచో నిశ్చయముగా ఆధ్యాత్మిక లోకమును పొందగలడు. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ. ఈ యోగ విధానం ఏదైతే ప్రత్యాహార యోగ విధానము లేదా అష్టాంగ యోగ విధానం ఏదైతే ఉందో, ఈ యోగ విధానంలో నిలిచి దివ్యాక్షరముల సమాహారమైనటువంటి ఓంకారాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళు తర్వాత మనుషుడు దేవదేవుడై నన్ను తలుస్తూ ఎవరైతే శరీరం వదిలిపెడతారో వాళ్ళు ఖచ్చితంగా ఆధ్యాత్మిక లోకాలను పొందగలరు అనే విషయాన్ని భగవానుడు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఓంకారం పరబ్రహ్మం లేదా భగవానుడు వేరు వేరు కాదు, అన్నీ కూడా ఒకటే. ఇదే ఓంకారమును గురించి ప్రత్యేకత గురించి భగవానుడు మనకు భగవద్గీతలోనే మరొక మూడు అధ్యాయాల్లో ప్రస్తావిస్తారు. ఏడవ అధ్యాయం ఎనిమిదో శ్లోకంలో, పదో అధ్యాయం ఇరవై ఐదో శ్లోకంలో, పదిహేడో అధ్యాయం ఇరవై మూడో శ్లోకంలో కూడా భగవానుడు ప్రస్తావిస్తాడు. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవ సర్వవేదేషు శబ్ద కే పౌరుషం మృగా. ఓ కుంతిపుత్ర, నీటి యందు రుచిని, సూర్యచంద్రుల యందు కాంతిని, వేదమంత్రములందు ఓంకారమును, ఆకాశమునందు శబ్దమును, నరుని యందు సామర్థ్యమును నేనే అయి ఉన్నాను చెప్తున్నారు. కృష్ణుని యొక్క అవ్యక్త రూపమే ఓంకారము, కృష్ణుని యొక్క అవ్యక్త రూపమే హరే కృష్ణ మహామంత్రము. ఎందుకంటే హరే కృష్ణ మహామంత్రములో కూడా ఓంకారము కలదనమాట. సో నారాయణ ఉపనిషత్తు చెప్తున్నాడు, ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకార మకార ఇతి అని చెప్తుంది. అంటే అంతర్గత ఆనందమైనటువంటి బ్రహ్మపురుషుడు అకార ఉకార మకార రూపమైనటువంటి ప్రణవస్వరూపమే. ఇక్కడ ఏదైతే భగవానుడు చెప్పాడో అదే విషయాన్ని నారాయణ ఉపనిషత్తులో కూడా చెప్తుందనమాట. మనం ఓంకారాన్ని కనుక జాగ్రత్తగా గమనిస్తే మనకు అందరికీ తెలిసిన విషయమే. మూడు అక్షరములతో కూడినటువంటిది ఓంకారము. ఆ ఉ మా. ఆ అంటే అజ, అవ్యయ, పుట్టుక లేనటువంటి వాడు భగవానుడు, పరమాత్మ, ఏదైతే విశ్వమునకు బీజము అయినటువంటి భగవానుడు. ఆ అంటే ఆ అనేటువంటి పదము అక్షరము యొక్క ప్రస్తావన లేకుండా ఈ సృష్టిలో ఏ భాషలో కూడా పదం అనేటువంటిది లేదు. ఆ లేకుండా అక్షరమే లేదనమాట. అందుకని భగవానుడు పదో అధ్యాయం ముప్పై మూడో శ్లోకంలో చెప్తాడు, అక్షరాణాం ఆ అని చెప్తాడు. నేను అక్షరములలో ఆ అనే విషయాన్ని ప్రస్తావిస్తాడు. అదే అంటే ఆ అంటే అజ అవ్యయ భగవానుని యొక్క ప్రతిరూపము ఆ అనే అక్షరం ఓంకారంలో. అదే ఓంకార అక్షరములో ఊ అనేటువంటి అక్షరం ఉన్నది. ఊ అంటే ఉపాదాన కారణము. అంటే ఏదైతే మోహకారకమైన ఉన్నదో, ఏదైతే మనకు భగవంతునికి మధ్యలో మనల్ని కలిపేటువంటి ప్రక్రియలో అంతర్భాగమైనటువంటి భౌతిక ప్రకృతి, మోహకారమైనటువంటి ప్రకృతి క్షేత్రం ఏదై ఉన్నదో అది ఊకి ప్రతీకగా నిలుస్తుంది. అలాగే మా అనేటువంటి అక్షరం ఏదైతే మమ అంటే నేను, మమకారము, నేనంటే ఎవరును, జీవాత్మను. సో అంటే ఆ విధముగా ఓంకారములో భగవానుడు ప్రకృతి జీవాత్మ సంబంధాన్ని, భగవానుడితో ప్రకృతిని కలిపినటువంటి సంబంధాన్ని తప్పనిసరిగా మనకు తెలియచేస్తుంది అనమాట. అలాగే నూట ఎనిమిది అనేటువంటి మీరు సంఖ్య వినే ఉంటారు. మనం ఏదైనా అష్టోత్తరం అంటుంటాము. ఒకటి భగవానుడికి ప్రతీక అయితే సున్నా అనేటువంటిది నూట ఎనిమిది కూడా ఓంకారమునకు విస్తారమైనటువంటిది అనమాట. ఒకటి పరమాత్మ భగవానుడు, సున్నా ఏదైతే ఉందో ఉపాదానం అంటే పూర్ణము అనేటువంటి కూడా చెప్తారనమాట. ఆ పూర్ణమైనటువంటి ప్రకృతి సున్నాకు ప్రతీక అయితే, ఏదైతే ఎనిమిది ఏదైతే ఉన్నదో పంచేంద్రియములతో కూడినటువంటి మనస్సు, బుద్ధి, అహంకారముతో కూడినటువంటి ఎనిమిది విధములుగా నా భిన్న ప్రకృతి ఉంటుంది అని భగవానుడు ఏదైతే చెప్పాడో మానవునికి సంబంధించినటువంటి సూక్ష్మ శరీరము ప్లస్ జ్ఞా ఇంద్రియార్థములతో ఇంద్రియములతో కూడినటువంటి జ్ఞానేంద్రియములతో కూడిన ఎనిమిది, ఈ మూడిటి సమాహారమే వన్ జీరో ఎయిట్, నూట ఎనిమిది అనమాట. అష్టోత్తరం అంటాము. ఇది ఓంకారానికి విస్తారముగా చెప్పబడుతుంది. సో ఆ విధంగా ఓంకారంలో ఆ ఊ మా అనేటువంటి మూడు అక్షరములు ప్రస్తావన, వాటి మూలము అందులో ఉంటుందన్నమాట. అలాగే ఓంకారం పరబ్రహ్మము, కృష్ణ భగవానుడు వేరు వేరు కాదు. త్రిభంగ సమాహారమే కృష్ణ రూపము. అంటే భగవానుడు కూడా మూడు భంగిమలలో ఉంటాడు, మనకందరికీ తెలిసింది. అలాగే మన యొక్క హరే కృష్ణ మహామంత్రములో ఉండేటువంటి హరే కృష్ణ రామ అనేటువంటి త్రినామముల సమాహారమే హరే కృష్ణ మహామంత్రము. హరే కృష్ణ మహామంత్రాన్ని స్మరిస్తూ మరణించిన వారు పరలోకమునకు తప్పక చేరగలరు. ఇది చాలా స్పష్టముగా చైతన్య మహాప్రభు ద్వారా మనకి గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో ఇచ్చినటువంటి హామీ అన్నమాట. అందుకని ఓంకారం మరియు పరబ్రహ్మము వేరు వేరు కాదు. అద్వితీయుడైనటువంటి పరబ్రహ్మం అనేక రూపములు లక్షణాలు కలిగి ఉంటాడు. అయితే నిరాకారవాదులకు మాత్రము ఓంకారము పరబ్రహ్మము ఒక్కటే. దానిని మించి వాళ్ళు భగవంతుని యొక్క సగుణ సాకార తత్వమును చూడలేరు అనే విషయాన్ని శ్రీల ప్రభుపాద ప్రస్తావిస్తారు. సో అలా గనక చూస్తే మనము ఏదైతే భగవానుడు సచ్చిదానంద రూపం అంటామో అందులో ఉన్నటువంటి సత్ చిత్ ఆనందము, సత్ శాశ్వతమైన చిత్ చైతన్యము కల ఆనంద ఆనందమయమైనటువంటి భగవంతుని రూపం ఏదైతే ఉందో అది ఓంకారంతో సారూప్యత కలిగినప్పుడు పరమాత్మ ప్రకృతి జీవాత్మగా ఇచ్చినటువంటిది అదే హరే కృష్ణ మహామంత్రంలో మనకి భగవానుడు శక్తి ఆనందానుభూతిగా దర్శనమిస్తుంది అనమాట. సో ఆ విధంగా ఈ ఓం ఇచ్చేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రజాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. హరే కృష్ణ. సో నన్ను మన్నించగలరు, క్షమించగలరు, ఎందుకంటే అనుకోకుండా ఇల్లు అనుకోని గెస్ట్లతో it is filled నా అనుకోకుండా వచ్చింది. అందుకని నేను ఇక్కడతో ఆపుతున్నాను. ఇప్పటిదాకా చెప్పుకున్న విషయంలో ఏదైనా సరే వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఉంటే నేను తీసుకొని I will leave for the time being. అన్యదా భావించవద్దు, క్షమించగలరు మరొకసారి నన్ను. హరే కృష్ణ. క్లాస్ మొదలు పెట్టంగానే వచ్చేసారు గెస్ట్. మత రికార్డింగ్ అప్పుడు. Hare Krishna. Any question or add on? Okay, in such a case ఇంకేం లేకపోతే నేను లీవ్ అవుతున్నాను. సారీ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you Mataji, thank you Prabhu.
Hare Krishna.